వేదాధ్యయనం చేస్తున్నటువంటి విద్యార్థుల యొక్క నాలుకలు కోశారు. వేదాభ్యాసం నేర్పిస్తున్నటువంటి అధ్యాపకుల తలలు నరికారు. వీడియోను పూర్తిగా చూడండి, ఇది వాస్తవం. అనంతనాగ్ ప్రముఖ నాగతీర్థం, అనంతనాగుని శక్తిపీఠం. వెరినాగ్ వితస్తా నది, అదేనండి కాశ్మీర్లోని జీలం నది పుట్టిన ప్రదేశం. ఇక నీలనాగ్, అలా పుట్టిన వితస్తా నది ఈ ప్రదేశంలోనే నదిగా మారింది. మట్నాగ్ ప్రముఖ నాగపీఠం. ఆచ్నాగ్ వేలాది కాశ్మీరీ పండితుల ఒకప్పటి శాస్త్రీయ ఆధునిక నగరం. గగన్నాగ్ హిమాలయ పర్వత ముఖద్వారం. బుల్బుల్ నాగ్ భైరవుడు తపస్సు చేసిన ప్రాంతం, భైరవ తీర్థంగా పరిఢవిల్లింది. రాయినాగ్ శివప్రసాదమైన జలకుండం ఉండేది. కాశ్మీర్ పండిట్లు ఇక్కడ ఉన్న జలంతోనే దేవతార్చనలు వంటివి చేసుకునేవారు. పాంపూర్ నాగ్ పాండవులు తపస్సు చేసిన ప్రదేశం. మల్నాగ్ పాండవులు ప్రయాణించిన త్రికూటాచల పాదంలో లభించిన నాగతీర్థం. చందర్నాగ్ Shiva జటాజూటము నుండి జాలువారిన తీర్థంగా ప్రసిద్ధి చెందిన మహాతీర్థ ప్రదేశం ఇది. గోసానాగ్ అంటే గోశాంతి కొరకు బలరాముడు తపస్సు చేసిన ప్రదేశం. ఇవే కాదండి, చోనార్ నాగ్, బంగస్ నాగ్, సోపర్ నాగ్, రజ్ఞానాగ్, బల్తాల్ నాగ్, సంతర్ నాగ్, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్క కాశ్మీరీ రాష్ట్రంలోనే ఈ నాగ అనే పేర్లతో ఉండే ప్రదేశాలు కొన్ని వందలకు పైగా ఉంటాయి. మీకు తెలుసా? అవన్నీ కూడా మన పురాణ చరిత్రలతో, ఇతిహాసాలతో అనుసంధానమై ఒకానొక కాలంలో దివ్య క్షేత్రాలుగా, దివ్య ప్రదేశాలుగా, మహామహా తీర్థాలుగా పరిఢవిల్లిన స్థలాలవి. అలాంటి మహోత్కృష్టమైన ప్రదేశాలు 14వ శతాబ్దంలో ప్రారంభమైన ఈ ముస్లిం దండయాత్రలతో కాలగర్భంలో కలిసిపోయాయి. ఆ దండయాత్రలో ఆ ప్రాంతంలో ఎక్కువగా అధిక సంఖ్యలో ఉండే ఒక్క సంప్రదాయం వారు మాత్రం పూర్తిగా పూర్తిగా కాలగర్భంలో కలిసిపోయారు. ఆదిశంకరాచార్యుల వారిని సర్వజ్ఞ పీఠాన్ని అధిష్ఠించాలని ప్రతిపాదించిన వారిలో ప్రముఖులు వీరు. ఆ ప్రాంతంలో వీరి మాటే చెల్లుబాటులో ఉండేది. అలాంటి వారికి తీవ్రమైన నష్టమే జరిగిందండి. వాళ్ళెవరో కాదండి, నాగ సంప్రదాయకులు, నాగశాఖీయులు. కాశ్మీరం నాగనామ తీర్థ యోగ భూమి అని అనేవారు. అంటే ఈ కాశ్మీరం అనేది నాగతత్వానికి, దాన్ని ఆచరించేటువంటి సంప్రదాయం వారికి ఒక అద్భుతమైన శక్తి భూమిగా ఉండే ప్రాంతమని గొప్పగా కీర్తించేవారు. ఆది Shankaracharya అనే సినిమాలో ఈ వంశీయుల తరపున తనికెళ్ళ భరణి గారి పాత్ర మనకు కనబడుతుంది. వీరినే సర్పారాధకులు అని కూడా వ్యవహరించేవారు. అలాంటి నాగవంశీయులు అసలు ఎవరు? వీరి ఆచారాలు, సిద్ధాంతాలు ఏమిటి? వీరికి మూల పురుషులు ఎవరు? వీరి చరిత్ర ఏమిటి? వీరి ప్రముఖ గ్రంథాలేమిటి? వీళ్లకు జరిగిన అన్యాయం ఏమిటి?
ఈ నాగశాఖీయులు ఇప్పటికీ ఉన్నారా? Shankaracharya ల వారు కూడా వీరిని ఆమోదించారా? వీరి వంశవృత్తాలేమిటి? సూర్య దేవాలయానికి వీరికి సంబంధం ఏమిటి? కాయస్థులు అంటే ఎవరు? అంత చరిత్ర కలిగిన వీరు ఎలా కాలగర్భంలో కలిసిపోయారు అనే అంశాలను ఈ వీడియోలో సవిస్తరముగా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. చేతులు జోడించి మరి అందరినీ వేడుకుంటున్నాను, నమస్కరిస్తున్నాను. ప్రతి ఒక్క హిందూ ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అమూల్యమైన అభిప్రాయాలు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలని అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి చరిత్ర ఖచ్చితంగా మనం తెలుసుకోవలసిన అవసరం ఉంది కాబట్టి. వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది మనం ఏం కోల్పోయాము అని. ఇక వీడియోలోకి వెళ్లే ముందు నా చిన్న అభ్యర్థన, వీడియోని లైక్ చేయండి. ఈ మూడు చేస్తేనే మన ధర్మ సంబంధమైన విషయాల్ని యూట్యూబ్ కూడా 10 మందికి ప్రచారం చేస్తుంది. నా అభ్యర్థనను మన్నిస్తారని ఆశిస్తూ ఇక విషయంలోకి వెళ్తే,
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ.
ముందుగా ఈ నాగవంశీయులు ఎవరు, ఈ నాగశాఖ అనేది ఎక్కడి నుండి వచ్చింది అనే విషయాలను కాస్త వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నాగవంశీయులు లేదా నాగశాఖీయులు ఇప్పటి కాలం వారు కాదు. త్రేతాయుగం మరియు ద్వాపరయుగంలో కూడా వీరి ప్రస్తావనలు ఉన్నాయి. రామాయణ కాలంలో ఇలావృత అనేటువంటి వనంలో నాగులు నివసించేవారని ప్రస్తావించబడి ఉంది కదా. అలాగే మహాభారత కాలంలో కూడా నాగవంశీయులు మనకు స్పష్టంగా కనిపిస్తారు. తక్షకుడు, వాసుకి, ఏలాపత్ర, కర్కోటకుడు, అనంతుడు, పద్మ ఇలా అనేక మహనీయుల పేర్లు మనకు కనబడతాయి, మహాభారతంలో వినపడతాయి. కశ్యప మహర్షి మరియు కద్రుదేవి సంతతికి చెందినటువంటి వారే ఈ నాగ సంతతి. ఈ నాగ సంప్రదాయంలో నీలనాగ, అనంతనాగ, సప్తనాగ అనే ఉపశాఖలు కూడా ఉన్నాయి. వీరిని కాయస్థులు అని కూడా అనేవారు. అంటే పత్రలేఖనాలను చేసేటువంటి వారు, పాలనా బాధ్యతలు చూసేటువంటి విద్యావంతుల వర్గము అని చెప్పుకోవచ్చు. వీరిని కాయస్థులు అంటారు. వీరు ప్రస్తుత కలియుగ ప్రారంభం నుండి మనం చూస్తే సామాన్య శకం కంటే పూర్వం 1000 సంవత్సరాల నుండి సామాన్య శకం తర్వాత 500 సంవత్సరాల వరకు ఈ నాగశాఖీయులు కాశ్మీర్, నేపాల్, మణిపూర్ వరకు ఈ నాగవంశీయులు ప్రబలంగా విస్తరించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా మనకు తెలుస్తుంది. సామాన్య శకం కంటే ముందు 1000 సంవత్సరాల నుంచి ఈ శాఖ ప్రబలంగా పెరుగుతున్నప్పటికీ గుప్తంగా వీరి ఆచరణలు ఉండేవి. వీరు పురోహితులుగా, జ్యోతిష శాస్త్ర పండితులుగా, వేదాధ్యాపకులుగా ఉండేటువంటి వారు. వీరి గోత్రాలు కాశ్యపస, శాండిల్యస, భారద్వాజస వంటి గోత్రాల వంశస్థులుగా ఉండేవారు. ఈ నాగవంశీయులు ముఖ్యంగా నాగపంచమి, నీల నాగ చతుర్దశి, అనంత నాగ చతుర్దశి, నాగ చవితి, నాగుల చవితి ఇలాంటి పర్వదినాలను జరుపుకునేవారు. ముందు వీరు కూడా శైవాగమ నియమాలనే పాటించినటువంటి వారు. అయితే సామాన్య శకం కంటే ముందు 500 సంవత్సరాల కాలంలో శ్రీ శేషనాథుడు అనే ఒక ఆచార్యుడు వీరు బండరాలపై నాగానుష్ఠాన పద్ధతులను ప్రత్యేకంగా లిఖించారు. ఆ బండరాలు నేటికీ మనకు కాశ్మీర్లోని నీలనాగ్ ప్రాంతంలో మనకు కనబడతాయి. ఇతన్ని నాగవంశీయులకు గురువుగా సంబోధిస్తారు. ఎందుకంటే వీరు నాగారాధనను శిష్య పరంపరంగా ప్రారంభించినటువంటి వారు. అందుకే శేషాచార్య ప్రసూతేషు పీఠేషు నాగసంపద ఆవిష్కృత ఎత్ర ఎత్ర భూయాస్తేషు సర్వతః అని అంటారు. అంటే నాగతత్వ దీపిక అనే గ్రంథంలోని మొదటి అధ్యాయంలోని శ్లోకం ఇది. శేషాచార్యుని ద్వారా ప్రతిష్ఠించబడినటువంటి స్థలాల్లోనే నాగ సంపద, నాగశక్తి ఈ భూమిలో వ్యాప్తించాయి అని పేర్కొనింది ఆ శ్లోకం. అలా Shankaracharya ఉల వారి కంటే ముందే భారతదేశం మొత్తం తిరిగి అష్టనాగపీఠాలను నెలకొల్పి 8 మంది దిగ్గజ శిష్యులను అధిపతులుగా చేసి 200 సంవత్సరాలకు పైగా జీవించారు ఈ మహనీయులు. వీరి పేరే శేషనాథుడు. అలా Shankaracharya ఉల వారి కాలంలో Shankaracharya ఉల వారు సర్వజ్ఞ పీఠాన్ని అధిష్ఠించడానికి వారిని ప్రతిపాదించిన వారు ఈ శేషాచార్యుల వారే అనే ప్రచారం కూడా ఉండేది. ఇది ఎంతవరకు వాస్తవమో అవాస్తవమో తెలియదు, కానీ ఒక్కసారి మీరు ఆ సన్నివేశాన్ని చూడండి.
అతనిదే ఆ సింహాసనం.
అస్తు, ఆదిశంకరుడు అంతటివాడే, అది నేను కాదు. భేదాభేదవాది అయిన భాస్కరుడు అన్నాడు, శివాద్వైతి అయిన నీలకంఠుడు అన్నాడు, ధర్మ బ్రహ్మానుయాయి అయిన ప్రభాకరుడు అన్నాడు, భట్టమత ప్రవర్తకుడైన మండలమిశ్రుడు అన్నాడు, శాక్తేయ మతావలంబి అయిన అభినవగుప్తుడు అన్నాడు. వైష్ణవులు, వైశేషికులు, చార్వాకులు, గాణపత్యులు, భైరవులు, పాశుపతులు, ద్వైతులు, అఘోరులు, సౌరులు, బౌద్ధులు, జైనులు ఆ ప్రవక్త పాదాల మీద పడి శరణు శరణు అన్నారు. ఈయన కన్నా సర్వజ్ఞుడు ఎవరైనా ఉన్నారా? ఈ సభలోనికి ఇంధనమైన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి తన అధీనంలో ఉన్నా ఒక్కనాడైనా ఒక్క చిల్లికవైనా తనకిమ్మని ఆ తల్లిని అడగని ఈ నిస్వార్థ నిరాడంబర యోగి ఒక్కడే ఆ పీఠాధిరోహణానికి అర్హుడు.
తెలిసింది కదా, ఇది అందరికీ తెలియాలని, ఈ శంకరుడు సర్వజ్ఞ పీఠం అధిరోహించడం చూసి తరించాలని ఇంత నాటకమాడాను.
భగవత్పాదులైన శ్రీ Shankaracharya ఉలు వారిని జగద్గురువుగా ప్రకటిస్తున్నాను.
చూశారు కదా, వీరు నెలకొల్పిన ఆ 8 అష్టనాగపీఠాలే ఇవి. అనంతనాగ్, ఇది కాశ్మీర్లోని అనంతనాగ్ ప్రాంతంలో ఉంది. పరబ్రహ్మమైన అనంత శక్తిని ప్రసాదించే పీఠంగా పరిఢవిల్తుంది. అన్ని పీఠాలకు మూల కేంద్రంగా కూడా ప్రాణపీఠంగా కూడా పరిఢవిల్లింది. దీన్ని 250 సంవత్సరాల పాటు అధిష్ఠించారు శేషాచార్యుల వారు. ఇక రెండవది పాతాళేశ్వరం. ఇది పాతాళ నాగశక్తికి ప్రముఖంగా ఉండేది. ఉత్తరప్రదేశ్ వారణాసి సమీపంలో ఈ పీఠం ఉంటుంది. ఇది నాగయంత్ర మంత్రసిద్ధి క్షేత్రం అని కూడా చెప్తారు. ఇక మూడవది నాగపీఠం. శ్రీశైల భైరవ పీఠంగా, భైరవ నాగపీఠంగా కూడా ఇది ప్రసిద్ధి. ఇక్కడ నాగమండలారాధన కూడా చేసేవారు. ఇక నాలుగవది నాగపట్టణ పీఠం. తమిళనాడులోని నాగపట్టణంలో ఉన్నటువంటి పీఠం. ఇది నాగపూజకు తంత్రారాధనకు ప్రసిద్ధిగా ఆరాధింపబడుతుంది ఇప్పటికీ కూడా. ఐదవది తక్షశిల నాగపీఠం.
నేటి పాకిస్తాన్ గాంధార దేశంలో ఉంది. భరతుని కుమారుడైన తక్షకు రాజుని రాజధానిలో ఉంది ఇది. ఆరవది నాగాచలం. ఇది శేషాచలం, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో శేషాచల అడవుల్లో శేషుని శిఖరంపై ప్రతిష్ఠించబడిందని చెప్తారు. ఏడవది నాగౌనవ్. ఇది అస్సాం. ఇక్కడ ప్రస్తుతం ఇప్పటికీ కూడా నాగారాధనలు జరుగుతూనే ఉన్నాయి. ఎనిమిదవది వాసుకీనాథ పీఠం. వాసుకినాథుని పీఠంగా పరిఢవిల్లింది. ఈ ఎనిమిదవ పీఠాధిపతిగా నియమితుడైన వాసుకీనాథుడే ఆ తర్వాత కాలంలో సామాన్య శకం కంటే పూర్వం 275 ప్రాంతంలో ఈ నాగవంశానికి మరో సుప్రసిద్ధుడుగా వీరినే పేర్కొంటారు. వీరిని వాసుకి మహర్షి అని కూడా పిలిచేవారు. వీరి కాలం సామాన్య శకం కంటే పూర్వం 275 నుండి 180 వరకు అని చెప్తారు. వీరు వాసుకినాథ తంత్రము, నాగతంత్రము అనేటువంటి గ్రంథాలు కూడా రచించి నాగ సంప్రదాయాన్ని గ్రంథస్థం చేశారు. ఆ తర్వాత కాలంలో వీరి శిష్యులైన కర్ణకనాథుడు లేదా కర్ణక నాగుడు వీరు అత్యంత ప్రముఖులు అని చెప్తారు. ఎందుకంటే వీరు రాసినటువంటి గ్రంథాలు అలాంటివి. తాంత్రిక మహోదధి, కర్ణతంత్ర ఇలాంటి మహోత్కృష్టమైన అష్టవిధ గ్రంథాలను రాశారు వీరు. మరో గొప్ప విషయం ఏమిటంటే ఏదైతే అష్టనాగపీఠాలు ఉన్నాయో అందులోని వారణాసి పీఠాన్ని అధిష్ఠించినటువంటి వారు వీరు. వీరు వామాచార తంత్ర సాధనలో నాగపూజను, పద్మతత్వాన్ని, వృషభ వాహన శివారాధన వంటి సాధనలు చేసేవారు. కుండలిని రహస్య జ్ఞానాన్ని కూడా వీరు సాధించారు అని చెప్పుకుంటారు. అప్పటి వరకు ఉన్నటువంటి ఈ నాగవంశ శక్తిపీఠం ఏదైతే ఉందో దాన్ని సిద్ధాంతీకరించినటువంటి వారు వీరే. వీరి పేరు జైన తంత్ర సాహిత్యాల్లో కూడా కర్ణాచార్యునిగా, బ్రాహ్మణ క్రమాలలో కర్ణకనాథుడిగా గుర్తింపు పొందారు. వీరు కూడా 120 సంవత్సరాలు జీవించినట్లుగా మనకు చరిత్రాధారంగా తెలుస్తుంది. వీరి శిష్యులైన మహాశేషానందనాథ్ శ్రీశైల నాగపీఠాన్ని అధిష్ఠించి ఎవరికి దక్కని అద్భుతమైన స్వామినాథ అనే పదవిని పొందినటువంటి వారిలో వీరొకరు. వీరి గురించి కాశ్మీర తంత్రం అనే గ్రంథం అద్భుతంగా ప్రస్తావించింది. వీరు కూడా నాగతత్వదీపిక అనేటువంటి గ్రంథాన్ని కూడా రచించారని పేర్కొంది. కానీ ఆ గ్రంథం లభ్యంలో లేదు. ఆ గ్రంథం ముష్కరుల దాడుల్లో దగ్ధమైపోయిందని చెప్తారు. వీరి కాలం సామాన్య శకం కంటే పూర్వం 100 సంవత్సరాల నుండి సామాన్య శకం 1వ సంవత్సరం వరకు వీరు జీవించారని చెప్తారు. ఆ తర్వాతి కాలంలో 2వ శతాబ్దంలో ఈ నాగవంశానికి అద్భుతమైనటువంటి ప్రచారాన్ని తీసుకువచ్చింది శంభునాథుడు. తమిళనాడులోని నాగపీఠాన్ని అధిష్ఠించిన వీరు శంభుకృత్యము, తాంత్రిక మహోదధి అనేటువంటి గ్రంథాలు అంశలిపిలో రచించారు. నాగవంశానికి ఆచార సూత్రాలను కూడా మొట్టమొదటిసారిగా గ్రంథస్థం చేసినటువంటి వారు వీరే అని చెప్పుకుంటారు. ఆ తర్వాత వారు 3, 4వ శతాబ్ద మధ్య కాలంలో అద్భుతమైన ప్రాచుర్యంలో ఉన్నటువంటి ఈ నాగశాఖను శిఖర సీమకు తీసుకువెళ్ళినటువంటి మహనీయులు వీరు. వారి పేరే శ్రీనాగ శ్రీనాథుడు అని చెప్తారు. వీరు శ్రీశైల నాగపీఠాన్ని అధిష్ఠించినటువంటి వారు. నాగారాధనకు భైరవతత్వాన్ని కూడా కలిపి సాధన చేసేవారు.
శ్రీశైల త్రికూటాచల పర్వతాల్లో నాగతీర్థ రహస్య యంత్రాన్ని కూడా, ఆ శక్తిని కూడా అక్కడ స్థాపితం చేసి ప్రతిష్ఠించిన వారు వీరే అని నాగశ్రేష్ఠ చెప్పుకుంటారు. వీరు నాగశ్రేష్ఠాంగవర్ణన, నాగపీఠ మండలన్యాసం, నాగతత్వ సంపుటి ఇలాంటి 100కు పైగా గ్రంథాలు రాశారు వీరు. నేను చెప్పిన ఈ 3 గ్రంథాలు తప్ప మిగతావన్నీ కూడా ముష్కరుల దాడుల్లో దగ్ధమైపోయాయి. ఇలా ఆ తర్వాత నాగవంశీయులు ఆయా పీఠాలను అభివృద్ధి చేస్తూ వచ్చారు. 10వ శతాబ్దంలో అభినవ గుప్తుడు కూడా నాగ సంప్రదాయాన్ని ప్రచారం చేశాడని చెప్తారు. ఆ తర్వాతి కాలంలో 14వ శతాబ్దంలో మొట్టమొదటగా కాశ్మీర్పై ముస్లిం దండయాత్ర దుల్చా ఆధ్వర్యంలో 1320 సంవత్సరంలో జరిగింది. హిందూ రాజ్యం కూలి ముస్లిం పాలన ప్రారంభమైంది. అయితే ఇతనేమి ఆయా పీఠాలపై విధ్వంసం చేయలేదు. ఆ తర్వాతి కాలంలో 1354 నుండి 73 ప్రాంతంలో షాహాబుద్దీన్ పాలన ఉండేది. ఇతని కాలంలో నెమ్మదిగా దేవాలయాలను, గ్రంథాలయాలను, పండితుల నివాసాలను కట్టుదిట్టం చేసి హిందువులను మతం మార్చాలనే పైత్యం ప్రారంభమైంది. బలవంతంగా మత మార్పిడులు చేశారు. కొన్ని కొన్ని హిందూ దేవాలయాలను మసీదులుగా మార్చారు. కొన్ని కొన్ని హిందూ ప్రదేశాలను ఆయా పేర్లను కూడా ముస్లిం ప్రదేశాలుగా పేర్లు మార్చారు. ఇతని తర్వాత కాలంలో 1389 నుండి 1413 వరకు సికిందర్ పాలన ప్రారంభమైంది. ఇతను హిందువుల పట్ల, నాగవంశీయుల పట్ల మహాక్రూరుడిగా వ్యవహరించాడు అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇతని కాలంలోనే ఈ నాగవంశీయులకు ప్రధానమైన దేవాలయాలను ధ్వంసం చేసి కూలగొట్టాడు, గ్రంథాలను తగలబెట్టాడు, పండితుల నివాసాలను ధ్వంసం చేసి గూడు కూడా లేకుండా చేశాడు. అయినా సరే ఏ ఒక్కరూ చలించకుండా చెట్ల కింద కూర్చొని మరి విద్యాబోధన చేసేవారు. అలాంటి వారిని కూడా నరమేధం చేశాడు. వేదం చదువుతున్న విద్యార్థుల నాలుకలు కోశారు. వేదం బోధిస్తున్న గురువుల యొక్క నాగవంశీయుల గురువుల యొక్క తలలు తీసేశారు. ప్రధాన శారదాపీఠంతో సహా అక్కడ ఉన్న మహాగ్రంథాలయాలతో సహా 1200 దేవాలయాలకు పైగానే ధ్వంసం చేశాడు అని జోనరాజ తన రాజ తరంగిణిలో ఈ విధ్వంసాన్ని పేర్కొన్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ దేవాలయాలను పునర్నిర్మాణం చేయకుండా ధ్వంసం చేశాడు సికిందర్ బుత్షిఖాన్. అలాంటి భయంకర స్థితిలో కూడా గుప్తంగా వారి వారి ధర్మాలను ఆచరిస్తూనే వచ్చారు. కొంతమంది చెల్లాచెదురుగా వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయిన వలసవాదుల్లో మళ్ళీ నాగతత్వం ఒడిస్సాలో వికసించింది. అచ్యుతానందనాథ్ 15వ శతాబ్దంలో అక్కడ నాగ సంప్రదాయాన్ని అనుసరించేటువంటి వారిని ఏకం చేసి ఒడిస్సాలో నాగపీఠాన్ని పునఃస్థాపితం చేశారు. వీరు అలాగే వీరు కూడా నాగానుష్ఠాన దీపిక అనే గ్రంథాలను కూడా మళ్ళీ తీసుకువచ్చే ప్రయత్నం చేశారు, గ్రంథస్థం చేశారు వాటిని. ఆ తర్వాతి కాలంలో వారణాసిలో ఉన్నటువంటి నాగపీఠం కూడా ముష్కరుల దాడుల్లో ధ్వంసమైపోయింది. అయినా అక్కడి వారు గుప్తంగా ఆ పీఠాన్ని అనుసరిస్తూనే వచ్చారు. 17వ శతాబ్దంలో నీలకంఠ చతుర్వేది అనే అతను బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి నాగ సంప్రదాయాన్ని స్వీకరించి ఈ పీఠాన్ని అధిష్ఠించి పునర్వైభవం తీసుకువచ్చారు. ఆ తర్వాత 19వ శతాబ్దంలో బీర్బల్ త్రిపాఠి అనే అతను నాగతంత్రసార అనే గ్రంథాలను కూడా రచించి నాగవంశాన్ని కాశ్మీర్లో మళ్ళీ గుర్తు చేశారు. ఆ తర్వాతి కాలంలో క్రమంగా ఈ సంప్రదాయం క్షీణిస్తూ వచ్చింది. ప్రస్తుతం ఈ నాగారాధకులు మణిపూర్, తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్ర ప్రాంతంలో కొన్ని కొన్ని కుటుంబాలు మాత్రమే ఉన్నాయని మనకు తెలుస్తుంది. కానీ వాళ్ళందరూ కూడా గుప్తంగా వారి వారి ఆరాధనలు ఆచరిస్తున్నారు. కాశ్మీర్లో ఏదైతే కాయస్థులుగా అంటే లెజెండరీగా ఉండేటువంటి నాగవంశీయులు, ఈ నాగవంశీయులు ఆ కాలంలో కొంతమంది మతం మారడం వల్ల వారి వంశీయులు నేడు ఇప్పుడు షాహదా పలుకుతున్నారు. అలా ఒక సంప్రదాయాన్ని పూర్తిగా అణిచివేశారు, కాల గర్భంలో కలిపేశారు. ఎందుకు, ఏం సాధిస్తారు? ఈ చరిత్ర కేవలం ఒక దాడి గురించో చెప్పేది కాదు, లక్షలాది నాగ సాధకుల త్యాగగాథ. రాబోయే వీడియోలో ఈ అష్టపీఠాల గురించి సంపూర్ణంగా మరో వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మరియు ఈ నాగవంశీయుల గురించి వేద పురాణ ఇతిహాసాల్లో ప్రస్తావించిన అంశాలను కూడా మరో వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పటికే చాలా లెందీగా అయింది కాబట్టి ఈ వీడియోని ఇక్కడితో సమాప్తం చేస్తున్నాను. ఈ వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరని అభ్యర్థిస్తున్నాను. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి Swadharmam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ధర్మాన్ని కాపాడగలరు. మంగళమహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చందు శర్మ. నమస్కారం.